ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ప్రభుత్వ ఆసుపత్రిలో విధుల్లో ఉన్న సిబ్బందిపై అసభ్యంగా మాట్లాడినా, దురుసుగా ప్రవర్తించినా, విధులకు ఆటంకం కలిగించినా చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని మండల వైద్యాధికారి డాక్టర్ శిరీష తెలిపారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆస్పత్రిలో వైద్యం పొందుతున్న వారితో ఇతర వ్యక్తులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారని, ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్న వారితో వచ్చిన అటెండర్లు సిబ్బందితో మర్యాదగా ప్రవర్తించాలని, వైద్యం చేయించుకుంటున్న వ్యక్తులతో ఒక్కరు మాత్రమే అటెండర్గా ఉండాలని, ఇతర వ్యక్తులు వచ్చి ఇతర పేషెంట్లకు ఇబ్బంది కలగకుండా, సిబ్బందికి ఇబ్బందులు కలగకుండా సహకరించాలని ఆమె అన్నారు. ఎవరైనా సిబ్బందిపై దాడి చేస్తే వారిపై తప్పనిసరిగా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఆమె అన్నారు.
పోదాం అన్నాం.
రాని సార్, సార్ వస్తే మంచిదే.
ఆ. ఆ సార్ మన కొడుతూనే కొట్టేది.
పిహెచ్సిలో పిహెచ్సిలో కొంచెం గొడవ అవుతుంది.
ఎందుకు కొడతాడు సార్? సమాధానం మనం ఇస్తాం కానీ.
సార్ కొడతారా?
కొంచెం ఎవరైనా జవాన్ని పంపిస్తారా ఉంటే, వీలైతే, ఖాళీ ఉంటే.
వాళ్ళు ఆడవాళ్ళు కొడతానే కొట్టేది.
పదిసార్లు ఇది చేసినా పట్టించుకోనట్టు చేస్తారు.
పిహెచ్సిలో గొడవ అవుతుంది, పేషెంట్స్ గొడవ చేస్తున్నారు.
బీపీ ఎంత డౌన్ అయినా కానీ వాళ్ళు అది ఇది అని మాట్లాడుతారు.
సో కొంచెం మాకు జవాన్ సపోర్ట్ కావాలి, ఎవరైనా ఉంటే పంపిరా
మాకేం కూడా.
అండి. పిహెచ్సి వెల్దుర్తి డాక్టర్ శిరీష అని మాట్లాడుతున్నాను. సో పిహెచ్సిలో అందరికీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం, ఫీవర్ కేసెస్కి కానీ, లూజ్ మోషన్స్ అయిన వాళ్ళకి కానీ. సో పేషెంట్స్ వార్డ్లో ఉన్నప్పుడు పేషెంట్ పక్కన ఎవరైనా ఒక్కలే ఉండాలి. సో అలా కాకుండా నేను ఏమైందంటే ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు వచ్చేసి పిహెచ్సిలో లోపల వార్డులో కూర్చొని మాట్లాడుతున్నారు. దానివల్ల మిగతా పిల్లలకి, మిగతా పేషెంట్స్కి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. సో అలా అని చెప్పి డాక్టర్ సౌజన్య గారు రౌండ్స్కి వెళ్ళినప్పుడు అట్లా కూర్చోవద్దమ్మా, బయటకు వెళ్ళి కూర్చోండి అంటే, పేషెంట్ ముదియా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అతను, అతనికి ట్రీట్మెంట్ ఇస్తున్న వాళ్ళ అటెండర్స్ ఇక సడన్గా రేజ్ రైజ్ అయ్యి మేడం మీదకి గొడవకు వచ్చేసారు. సో అలా కాదు, అలా మాట్లాడొద్దని చెప్పి ఎంత నచ్చ చెప్పినా కానీ అసలు వాళ్ళు వినలేదు. దురుసుగా మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు. ఒక ఉద్యోగస్తుల మీదకి అట్లా మాట్లాడొద్దని చెప్పినా వాళ్ళు వినలేదు. సో వెంటనే ఎస్ఐ గారికి కాల్ చేసి జవాన్ని పంపించమని చెప్పాము. అట్లనే వాళ్ళ మీద కేసు బుక్ చేయమని చెప్పాము, లక్ష్మి అనే యువతి మీద. సో దానికోసం కూడా చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళు. సో పిహెచ్సిలో ఇంకపై ఎలాంటి గొడవలు కాకుండా, ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఎస్ఐ గారు వాళ్ళు చూసుకుంటానని మాకు హామీ ఇచ్చారు. So under section one eighty six కింద వాళ్ళ కేసు బుక్ చేయమని చెప్పాము మేము. సో సార్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. Thank you.
అమ్మో! ఇంత పెద్దదా?